V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రామానాయుడు గారి ఫ్యామిలీ విషయానికి వస్తే మీకు పక్కనే, మీ ఊరికి పక్కనే.
పక్కనే.
అంటే వెంకటేష్ గారు నాకంటే నువ్వే ఎక్కువ సినిమాలు చేసావు పోరా అని చెప్పి అంత ఆప్యాయంగా పలకరించే మనిషి అంటున్నారు.
అవును. ఎక్కి మామ షూటింగ్ వెళ్ళాను జమ్మూ కాశ్మీర్లో, అంత ఐస్లోనే, ఐస్ గడ్డల పైనే షూట్ ఫైట్. అంటే సురేష్ గారితో అంటున్నాడు, రే రే అని సురేష్ బాబు అంటే, అరే వాడు 1000 సినిమాలు దాటిపోయినాడు, నాకంటే ఎక్కువ వాడే చేశాడు,
హ్మ్. <laughs>
నాకంటే ఎక్కువ వాడే చేశాడు అని సురేష్ బాబు చెబుతా ఉన్నాడు.
హ్మ్.
చాలా చోట్ల ఆయన సినిమా కూడా నేను బాగా చేశాను.
ఎన్ని సినిమాలు చేశారు వెంకటేష్ గారు?
వెంకటేష్ గారితో కూడా.
ఎన్ని చేశారు?
వెంకటేష్ గారితో, వెంకటేష్ గారితో 10-12 సినిమాలు చేశాను.
హ్మ్. హ్మ్. రానా గారితో?
రాణా గారితో 2 సినిమాలే చేశాను నేను.
మన హీరోల గురించి, మన మేకర్స్ గురించి చాలా గొప్పగా చెప్పారు. అండ్ వాళ్ళందరూ కూడా మీకు అలాగే ఉపయోగపడ్డారు. మీరు కూడా వాళ్ళకి అలాగే ఉపయోగపడ్డారు.
ఉపయోగపడ్డాడు.
అయితే ఇక్కడ నాకు ఒక క్వశ్చన్, మన ఫైటర్స్కి ఇప్పటి వరకు ఇన్సూరెన్స్ లేదు.
ఇన్సూరెన్స్ ఎవరు చేయలేకపోయారన్న, ఎవరు చేయలేకపోయారు. నేను ప్రభాస్ గారిని అడిగాను ఒకసారి, ఇది ఒక్క హెల్ప్ చేయండి బాబు, చిన్న అదే బొంబాయిలో అతను చేశాడు అందరికీ, ఇది ఒకటి చేయండి మీరేం చెప్పారు అడిగితే చూద్దాం అన్నాడు.
హ్మ్. హ్మ్.
మన యూనియన్లో అన్ని ఏళ్ళు కరెక్ట్ లేరు వీళ్ళు, దానివల్ల నేను
అంటే మీరు అందరూ వెళ్ళి కరెక్ట్గా అప్రోచ్ అయితే
వీళ్ళందరూ కలిసి కట్టుగా వెళ్తే చేస్తాడు, చేస్తాడు.
మన హీరోలు చేస్తారా? మీకు నమ్మకం ఉందా?
నాకు అందరు కాదు, నాకు ఆయన అయితే చేస్తాడు, చేస్తాడు, చాలు.
ప్రభాస్ గారు అయితే ఆయన ఒక్కరు చాలు. హ్మ్.
ఏ పెద్ద ఇదేం కాదు.
ఎంతమంది ఉన్నారన్న ఫైటర్స్?
ఇప్పుడు 400 మంది ఉన్నాం.
ఇన్సూరెన్స్ చేయాలంటే అందరికి ఎంత అవుతుంది?
ఒక్కొక్కడికి అది దాన్ని బట్టి ఉంటుంది. అది అక్కడ ఇప్పుడు చిన్నగా 2 లక్షలు చేయించుకోవచ్చు, 3 లక్షలు చేయొచ్చు, 4 లక్షలు, దాన్ని బట్టి ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
ఎంత ఎంత అయినా కానీ ఆయన చేయగలడు.
హ్మ్.
అంటే నేను ఒకసారి అడిగాను, అంటే షూటింగ్ కాడనే అడిగాను, అదే బొంబాయిలో అతను చేసాడండి ఫైటర్లు అందరికీ, మీరు కూడా మంచి పేరు ఉంటుందండి అని చెప్పాను.
హ్మ్. ఇది ఎప్పుడు మీరు చిరంజీవి గారి దృష్టికి తీసుకెళ్ళలేదా? మీ యూనియన్ కానీ ఎవరన్నా? అంటే ఇన్సూరెన్స్దే, ఎందుకంటే రోజు మొత్తం ప్రమాదాలతోనే మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది.
ఏది దీనికే అవును
ఏ రోజు ఎవరికి ఏమవుద్దో తెలియదు.
దృష్టికి తీసుకెళ్ళినా కూడా కొంతమంది వెళ్ళలేదు అనుకుంటా. ఈయన వాళ్ళు మరి అక్కడ ఇందాక వెళ్ళారా లేదని నాకు తెలియదు.
హ్మ్.
అంటే నేనైతే ఆ సార్ని ఎప్పుడు అడగలే, ఈయనైతే గట్టిగా అడిగాను నేను, ప్రభాస్ గారిని అయితే అడిగాను, నా నోటితో నేను అడిగాను.
హ్మ్. అండ్ ఇప్పుడు హాట్ టాపిక్ వచ్చేసి మహేష్ బాబు గారు రాజమౌళి సినిమా SSMB 29
నిన్న రిలీజ్ చేశారు కదా, అది సూపర్, ఎక్కడో వెళ్ళింది.
హ్మ్. మీరు చేస్తున్నారా మూవీలో?
లేదు, నా దానికి ఒక బ్యాచ్ ఉన్నారు సపరేట్గా.
అర్థం కాదు. అంటే బ్యాచ్ అంటే?
ఆ ఫైట్ మాస్టర్ వేరు, ఆ మాస్టర్ దానికి ఒక ఆయన వెనక మళ్ళా మన యూనియన్ ఫైటర్లే, ఆ మాస్టర్ గారికి ఒక బ్యాచ్ ఉంది.
హ్మ్.
నేను వెళ్ళలేదు దానికి, వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు దానికి, వాళ్ళు కంటిన్యూగా చేస్తూ ఉన్నారు.
హ్మ్.
నేను రాజమౌళి గారి సినిమాలు చేశాను కానీ
హ్మ్. పైగా బాబు మీకు క్లోజ్ కదా.
దీనికి పోలా. తెలుసు, దీనికి పోలా.
హ్మ్. హ్మ్.
దీనికి ఆయన క్లోజ్ అయిన మనుషులు ఎవరు వెళ్ళలేదు.
అవునా?
ఆయన రాజమౌళి గారు అంటూ ఆయనకు ఒక ఇది ఉంటుంది, అందరూ ఆయన దగ్గర వర్కౌట్ కాలే, ఆయన మైండ్ వేరే ఉంటుందమ్మా.
అండ్ శ్రీమంతుల్లో ఆ మామిడి తోట సీక్వెన్స్ అంతా అంటే ఫైటర్స్ని ఎప్పుడు కూడా కొడితే అలా ఎగిరిపడ్డము, లేకుంటే వాళ్ళు ఏదో ఒక చిన్న ఒక దెబ్బ కొట్టించుకోవడానికి మాత్రం ఫ్రేమ్లోకి రావడం అలా ఉండేది. అందరికీ ఒక్కసారి ఆ షర్ట్లు ఇప్పేసి ఆ బాడీలు అట్టా పెట్టేసుకొని, ఎవరిది ఆ థాట్ ఎవరిది?
డైరెక్టర్ గారిది ఇదంతా టోటల్గా అదంతా పక్క పాట. డైరెక్టర్ గారు అన్ని రాసి పెట్టుకుని ఉన్నాడు. మాస్టర్ వచ్చినా కూడా మాస్టర్ నాకు అలా కాదు మాస్టర్, నాకు ఇలాగా నాకు డిజైన్ చేసుకుంటాడు ఆయన. శివగారు ఒక డిజైన్ చేసి చూపిస్తూ ఉంటాడు, నాకు ఇలాగే కావాలి, నువ్వు ఏది చేస్తావు. ఆయన ఎన్నో చేశాడు క్రితం ప్రాక్టీస్లో, నాకు ఇవన్నీ కాదు, నాకు దీన్ని ఇట్లా, నాకు ఈ టైప్లో ప్రాక్టీస్ చెయ్యను అంతా శివగారు ఐడియా అదంతా.
ఓకే. అండ్ ఆ మహేష్ బాబు గారు అలా సైకిల్ వేసుకొని వస్తుంటే మీరు అందరూ అక్కడ
వెనక పక్క రన్నింగ్ చేసుకుంటూ రావటం, ఆ కొస్తంలో ఎలా సంతకం పెట్టడం, అక్కడ ఆయన కొట్టడం, చేయబట్టుకు మెలేజ్ కొట్టడం, ఈ అదంతా డైరెక్టర్ గారు. అయ్యో మహా పెద్ద ఆయన, ఆయన బుర్ర అంతా మామూలు బుర్ర కాదు,
ఏమన్నారు మహేష్ గారు అప్పుడు? ఆ ఫైట్ చాలా కొత్తగా ఉంటది కదా,
చాలా డిఫరెంట్గా ఉంది. అంటే ఆయనకి కూడా బుర్రకి ఎక్కలేదు, ఈ లగేయటం ఏంటి ఇదేంటి అన్నట్టుగా ఉంటుంది ఆయనకు కూడా.
ఓకే.
కానీ బట్ అంటే ఆయన సినిమా మొత్తం ఆయన బుర్రలో ఉంది కదా, సినిమా మొత్తం డైరెక్టర్ గారి బుర్రలో ఉంది కదా, ఎలా వెళ్తుంది అనేది ఆయన ఊహించి చేసేది కదా.
అవునవును,
ఆయనకు అడ్డం తిరిగి అసలు ఎవరు అడ్డం చెప్పలేదు. మాస్టర్ వేరే విధంగా వెళ్తామంటే అలా కాదు, నాకు ఇలా వెళ్ళండి, మీరు నేను చెప్పింది మీరు చేయండి, వేరే మీరు ఆలోచించబాకండి, నాకు ఇలాగే చేయి, అది ఎలా ఉందో చూస్తానైనా అని అట్లా వెళ్తుంటాడు ఆయన.
సూపర్.
ఆయన తాటు మంచి తాటు.
రామకృష్ణ ఫైట్ మాస్టర్ అవ్వాలి అనుకుంటే యూనియన్ తరపున ఏం చేయాలి, ఫైట్ మాస్టర్ తరపున ఏం చేయాలి, అందరం చేయడానికి రెడీ. కాకపోతే రామకృష్ణ అనే ఫైటర్ అవ్వడానికి, ఫైట్ మాస్టర్ అవ్వడానికి ఇష్టపడట్లేదు. అది ఎందుకు అని కనుక్కుంటే కుటుంబం, నా భార్య, నా బిడ్డ, నా కుటుంబం, జీవితాంతం వాళ్ళని హ్యాపీగా చూసుకుంటే చాలు, నాకు ఇంక ఏ గొప్పలు వద్దు, ఏ పేర్లు వద్దు, వాళ్ళని బాగా చూసుకోవడానికి ఫైటర్ మాస్టర్గానే, అంటే ఫైట్ మాస్టర్ కాకుండా ఫైటర్గానే ఉండిపోతాను అని చెప్పి తెగేసి చెప్పారట.
కుటుంబం కన్ఫామ్. నాకు ఇంకెందుకు, నాకు ఇప్పుడు నాకు వాళ్ళే కదా నా బాధ్యత. మాస్టర్ అవుదామని ప్లాన్ చేసి యూనియన్కి అప్లికేషన్ కూడా పెట్టడానికి రెడీ అయిపోయాను. రెడీ అయిపోతే అప్పుడు ఇదే ఇందాక చెప్పాను కదా, 5 సంవత్సరాలు మళ్ళీ వాడు బాయ్ కాకూడదు మాస్టర్ కార్డు ఇస్తే.
ఓకే.
ఈ లోపల మనకి సినిమాలు వస్తే పర్వాలా, సినిమాలు లేకపోతే రోడ్ల మీద తిరగాల్సి వస్తుంది. అట్లాగే ఇప్పుడు అలా ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇలాగైతే ఏదో నెలకి ఇంత అంత సంపాదిస్తాం, సినిమాలు లేకపోతే పొజిషన్ వీళ్ళందరినీ మనం కడుపులు మార్చడమే కదా.
ఎందుకు అంత బాధ్యత, అంటే అంత భయం దేనికి ఫ్యామిలీ పట్ల?
అయ్యో
వీళ్ళకేదో అయిపోద్ది, నేను కష్టపడతానే ఉంటాను.
మరి 5 సంవత్సరాలు, మరి 5 ఏళ్ళు మరి మనం ఎలాగా 5 ఏళ్ళు మనం ఫైటర్గా చేయడానికి లేదు.
హ్మ్.
ఒకడు మాస్టర్ కార్డు ఇచ్చాయంటే వాడు కథకి అంతే, వాడికి తాలుబట్టు కట్టినట్టు.
అంటే 36 ఏళ్ళ నుంచి ఫైటర్‌గా ఉన్నప్పుడు మీ కళ్ళ ముందు చాలా మంది వచ్చి అలా మాస్టర్స్ అయిపోతా ఉంటారనమాట. వాళ్ళని చూసినప్పుడు ఎప్పుడు లాగదా అదే ఇట్లే.
వాళ్ళంతా మాస్టర్లు అయిన వాళ్ళు వెనక మన బ్యాక్గ్రౌండ్ చూసుకుని మాస్టర్ అవుతాడు ఒక్కొక్కడు.
హ్మ్.
ప్రతి వాళ్ళు ఇప్పుడు అయిన వాళ్ళందరూ అదే వెనకమాల చూసుకొని ఈ 2 ఏళ్ళు ఖాళీగా ఉండా కూడా మనకు
హ్మ్. అవునులే.
ఈ నెల ఈ సంవత్సరం అంతా ఖాళీగా ఉండా మనకు రొటేషన్ అవుతుంది ఈ పని, చూద్దాం మనం కూడా గాలం వేసి చూద్దాం అన్నట్టుగా అవుతారు.
హ్మ్.
ఒక్కొక్కరు సక్సెస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
మీ లైఫ్ అది కాదు. ఈరోజు పని చేయాలా, ఈరోజు తినాలా.
నాకు వెనకమాల లేదు, నేను కష్టపడితేనే, నేను ముందు ఓపెన్గా మాట్లాడతాను, ఓపెన్గా చెబుతున్నాను, నాకు వెనకమాల ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కష్టపడితేనే నాకు ఇంట్లో ఫ్యామిలీ అని, మరి పిల్లల స్కూల్స్ వాళ్ళు నెల నెల ఫీజులని, వాళ్ళ కుడ్లని, పెన్ అని, బుక్స్ అని, ఇవన్నీ మళ్ళీ మళ్ళీ ఇంట్లో ఇది కొంచెం తట్టుకునే లోపల ఏదో మన ఇల్లు కూడా కొనుక్కుంటే బాగుంటుందేమో ఇక్కడ అని అదే ఒక థాట్, అదొకటి ఏదో సెట్ చేసుకున్నాం ఇల్లు.
హ్మ్. హ్మ్.
ఇదే ఇల్లు అయిపోయింది, కొంచెం పర్లేదు మనం అనుకున్నది ఇక్కడ మనం సక్సెస్ అయ్యాం అనుకున్న మళ్ళీ పాప మళ్ళీ మ్యారేజ్,
హ్మ్. బాధ్యతలు.
ఇంకెక్కడ ఊపిరి.
ఎన్నేళ్ళు అవుతుందన్న పెళ్ళయ్యి?
ఎవరు నాకా
హ్మ్.
40 ఏళ్ళు అవుతుంది.
40 ఏళ్ళుగా ఒంటి చేత్తో ఆ సంసారాన్ని అలాగే నడిపిస్తు.
మొత్తాన్ని అట్లా లాక్కుంటూ రావటం కదా. ఇక హైదరాబాద్లో మా ఆవిడ కూడా నాకు చేదోడు, అదే కొంచెం బిజినెస్ పెట్టుకొని కొంచెం చేదోడుగా వాదోడుగా ఆవిడే బాగా నెట్టుకొచ్చింది.
హ్మ్.
చాలా చాలా కష్టపడింది ఆవిడ కూడా.
అంటే మీ లైఫ్ చూస్తుంటే ఒక కంప్లీట్ ఫ్యామిలీ మ్యాన్.
అంతే, ఎందుకంటే ఏది మనం దాటి ఒడ్డు అడిగేద్దాం అనే దానికి భయం వేస్తుంది. ఎందుకంటే కంప్లీట్గా దాంట్లోకి వెళ్ళామంటే మళ్ళీ ఫ్యామిలీ అండి.
సూపర్. అయితే ఇప్పుడు నాకు తెలిసిన దాని ప్రకారం బాధ్యతలన్నీ తీరాయి. పాప సెటిల్, బాబు కెమెరామెన్‌గా సెటిల్ అయ్యారు.
సెటిల్ అయ్యి ఈయనకి మ్యారేజ్ చేయలేదు, ఈయన చేయాలా.
మ్యారేజ్ చేయాలి. సో, బట్ అంత ఫైనాన్షియల్ ప్రెషర్ ఉండకపోవచ్చు. అతి త్వరలో రామకృష్ణ ఫైటర్ రామకృష్ణని మేము ఫైట్ మాస్టర్ రామకృష్ణగా చూడాలనుకుంటున్నాము. అది మీరు పాసిబుల్ చేస్తారని కోరుకుంటున్నాము.
Thank you, thank you, thank you.
Thank you.